Hello people, welcome back to our channel. మన ఈ కొత్త సిరీస్ని మీరందరూ ఇంత బాగా ఆదరిస్తున్నందుకు చాలా thanks అండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా వసుధ జీవితం సింగడి చేతిలో నాశనం అయ్యింది. వసుధ నొప్పి భరించలేక రక్తస్రావం ఎక్కువ అవడం వల్ల స్పృహ కోల్పోయింది. సింగడు ఫోన్ మాట్లాడేసి వచ్చి వసుధని చూశాడు. ఆమెని అలాగే వదిలేస్తే చచ్చిపోతుందని అర్థమై ఎలాగైనా దేవసానికి అప్పగిస్తే మందో మాకో పెట్టుకొని బాగు చేసుకుంటుందనే భరోసాతో శవంలా పడి ఉన్న వసుధాని గోతం సంచిలో కట్టి పైన నాలుగు పాత గిన్నెలు పెట్టి మూట కట్టి మల్లన్న కోసం ఎదురు చూస్తున్నాడు. కొంత సమయానికి మల్లన్న వచ్చాడు. సింగడు కట్టిన మూట మీద రక్తపు మరకలు చూసి, అరేయ్ ఏందిరా ఇది, ఆ పిల్లని చంపి మూట కట్టావా ఏంది అంటూ కంగారుగా అడిగాడు. సింగడు లుంగీ పైకి ఎగగడుతూ, అది నా ఇంటికి వచ్చి పెద్ద మనిషి అయ్యిందిరా, దీనికి కన్నెరికం చేసిన, చిన్నపిల్ల కదా, తట్టుకోలేక రక్తం ఎక్కువగా పోతుంది అంటూ వంకరగా నవ్వాడు. అసలు బతికే ఉందా అని అడిగాడు మల్లన్న. బతికే ఉందిలే కానీ ఇప్పుడు దీన్ని తొందరగా దేవసాని దగ్గరికి తీసుకుపోకపోతే ఖచ్చితంగా చస్తుంది. ముందు దీన్ని ఎట్లా అయినా తీసుకుపోవాలి చెప్పు అంటూ ఆ మూటని సైకిల్ మీద పెట్టాడు. మల్లన్న ప్లాన్ చెప్పి పోలీస్ సెర్చ్ చేస్తున్న వీధి పక్క వీధిలో సింగడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. సింగడు అర్ధరాత్రి సమయంలో సైకిల్ తొక్కుకుంటూ పోలీసులు లేని దారులలో వెళ్తూ చివరిగా ఒక వీధి దాటే సమయంలో పోలీసులకు దొరికాడు. ఏంట్రా సింగా, ఎక్కడికి పోతున్నావు, మూట ఏంటి అంటూ మూట దగ్గరికి వచ్చాడు. చీకట్లో కనిపించడం లేదు గాని గోని సంచి మొత్తం వసుధ రక్తం స్ప్రెడ్ అయిపోయింది. పోలీసులు వాళ్ళ మూట పట్టుకునే సమయానికి పక్కన సందిలో అద్దాలు పగలగొట్టిన శబ్దం వచ్చి అందరూ అక్కడికి పరుగులు తీశారు. మల్లన్న ప్లాన్ గుర్తుకొచ్చిన సింగ అక్కడి నుంచి తప్పించుకుని దేవసాని ఇంటికి చేరుకున్నాడు. మల్లన్న అద్దాలు పగలకొట్టి అక్కడి నుంచి అప్పుడే పారిపోయాడు. దేవసాని ఒక బ్రోతల్ హౌస్ ఓనర్. ఆమె కూడా కొన్ని సంవత్సరాల క్రితం ఒకర్ని ప్రేమించి పెళ్లి చేసుకునింది. అతడు ఆమెను బ్రోతల్ హౌస్కి అమ్మేశాడు. ఆమె ఎంత ప్రయత్నించినా ఆ ఉచ్చు నుంచి బయటకు రాలేకపోయింది. ఆమె చాలా అందగత్తె. పెద్ద పెద్ద నాయకులు, వ్యాపారవేత్తలతో సంబంధాలు పెట్టుకొని ఆమె సపరేటుగా ఒక బ్రోతల్ హౌస్ నిర్మించుకుంది.
సింగడు వసుధని సంతలో పశువులాగా బేరాలు ఆడి మరీ అమ్మేశాడు. అతను వెళ్ళిపోయాక దేవసాని వసుధ అవతారం చూసి అక్కడ పనిచేసే విరజాక్షి హిజ్రా ని పిలిచింది. విరజాక్షి ఆయుర్వేదంలో మంచి పట్టున్న హిజ్రా. ఎలాంటి రోగానికైనా ఇంట్లో వాడే సామానులతో నయం చేయగలదు. చాలా కాలం నుంచి దేవసాని దగ్గర నమ్మిన బంటుగా ఉంటూ కాలం గడుపుతుంది. విరజాక్షి వసుధకి స్నానం చేయించి బట్టలు మార్చి మందులు వేసి పడుకోబెట్టింది. వసుధ అన్నీ చేస్తున్నా స్పృహలోకి రావడం లేదు. తెల్లవారింది. వసుధ ఒళ్ళు సలసల కాలిపోతుంది. ఇంట్లో ఉన్నప్పుడు అయితే తల్లిని గట్టిగా పడుకుని నిద్రపోయే తను ఇప్పుడు జ్వరానికి మెల్లిగా మూలుగుతూ ఉంది. ఆమెకు లీలగా రాత్రి జరిగింది గుర్తుకొచ్చింది. సింగడి ముఖం దగ్గరగా వచ్చి దూరంగా వెళ్ళడం గుర్తొచ్చి అమ్మా అంటూ అరుస్తూ లేచింది. తను రాత్రి ఉన్న ప్రదేశంలో లేదు. గది మొత్తం ఒక కంట గమనించి ఆ గుడిసెలో లేనని తెలిసి కొంత స్థిమితపడింది. కానీ ఈ ఇల్లు ఎవరిది? ఎక్కడ ఉన్నాను? అనే భయం భయంగానే మంచం దిగబోయింది. అప్పటికి అర్థమయ్యింది. ఆమె రాత్రి వేసుకున్న బట్టల్లో లేదు. పైటా పావడా వేసుకుని ఉంది. రక్తపు మరకలు కూడా లేకపోవడం గమనించి తనని ఎవరో రక్షించారని సంతోషంగా గది బయటకు వచ్చింది. ఆ ఇల్లు రెండంతస్తులుగా ఉంది. పైన అంతస్తులో వరుసగా గదులున్నాయి. కింద మాత్రం ఒక పెద్ద హాల్ మధ్యలో చెక్క బల్లతో ఉయ్యాల కట్టి ఉంది. ఇంట్లో ఎవరూ కనిపించలేదు. ఇంటి గుమ్మం తెరిచి ఉంది. ఆమె బయటకు వెళ్ళడానికి అడుగులు వేస్తుంది. ఎక్కడ నుంచో వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్న శబ్దం వినిపించింది. వసుధ వెనక్కి తిరిగి ఏడుపు వస్తున్న వైపు అడుగులు వేసింది. 10 సంవత్సరాల వయసుగల జ్యోతి గదిలో ఒక మూలన కూర్చొని ఏడుస్తూ ఉంది. వసుధ ఆమె దగ్గరకు వెళ్ళి ఎవరు నువ్వు? అని అడిగింది. జ్యోతి ఏడుస్తూ వసుధని గట్టిగా హగ్ చేసుకుంది. నేను ఇంటికి వెళ్ళిపోతాను. ఇక్కడ ఉండను. నన్ను పంపించెయ్యండి అంటూ ఏడుస్తుంది. వసుధకి అక్కడ ఏం అర్థంకాక ఏం జరుగుతుందని అడిగి తెలుసుకుంది. జ్యోతి చెప్పిన మాటలు విని వసుధ అక్కడే కుప్పకూలిపోయింది. నన్ను ఎవరో రక్షించారు అనుకుంటే అమ్మేశారా? ఎవరు వీళ్ళు నన్ను అమ్మేయడానికి? రాత్రి వాడు ఒక మృగంలా నా మీద పడి నన్ను హింసించాడు. ఇప్పుడు వీళ్ళకి అమ్మేశాడు. నేను ఇంటికి ఎలా వెళ్ళాలి? లేదు, ఇక్కడ నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి. జ్యోతిని కూడా నాతో తీసుకువెళ్తాను అని మనసులో అనుకుంది. విరజాక్షి ఇద్దరూ లేచి ఉండడం చూసి ఇద్దరికీ పాయసంలో మందు కలిపి తీసుకువచ్చింది. ఇద్దరూ వద్దని మొండికేశారు. దేవసానికి అలాంటి వాళ్ళని ఎలా తన దారిలోకి తెచ్చుకోవాలో బాగా తెలుసు. ఈసారి ఆమే వాళ్ళ దగ్గరకు వెళ్ళింది.
చూడండి అమ్మాయిలు, మీ పేరేంటి? అని అడిగింది దేవసాని. ఇద్దరూ వణుకుతున్న స్వరంతో వసుధ, జ్యోతి అని చెప్పారు. పేర్లు చాలా చక్కగా ఉన్నాయి మీలాగే అని చెప్పింది దేవసాని. మీరు తినమని మొండికేసి గోల చేసినా ఇక్కడి నుంచి బయటకు వెళ్ళలేరు. బయటకు వెళ్ళినా ప్రాణాలతో ఉండరు. అనవసరంగా గొడవ చేయకుండా నచ్చింది తిని బలంగా ఉండండి. కాదు కూడదు అంటే ఇక్కడ చంటి అనే రాక్షసుడు కూడా ఉన్నాడు. మీలాంటి మొండికేసే పిల్లలు అంటే అస్సలు నచ్చదు. వాడి చేతి దెబ్బలు మీ ఒంటి మీద పడితే వారం రోజులు పైకి లేయలేరు. అవసరమా మీకు? గమ్మున తాగేసి రెస్ట్ తీసుకోండి. కొన్ని రోజులు పోయాక మీకే అలవాటవుతుంది. ఇద్దరూ ఆమె మాటలకి భయపడిపోయి పాయసం తాగి మూతి తుడుచుకొని కుక్కపిల్లల్లాగా ముడుచుకొని కూర్చున్నారు. విరజాక్షి, ఓయ్ విరజాక్షి, పిల్లలు పాయసం తాగేశారు అని చెప్పింది దేవసాని. మధ్యాహ్నం భోజనానికి ఏం కావాలో చూడు. పిల్లల్ని ఎలా చూసుకోవాలో కూడా తెలీదు. ఒట్టి మాలోకం అంటూ అక్కడ్నించి వెళ్ళిపోయింది దేవసాని. జ్యోతి కన్నా వసుధ మూడేళ్ళు పెద్దది. అయినా ఇద్దరికీ లోకజ్ఞానం అంతగా లేదు. ఇప్పుడు వీళ్ళు ఇద్దరి జీవితాలు దేవసాని చేతిలో ఉన్నాయి. ఆమె వాళ్ళని ఉపయోగించి ఎంత సంపాదించాలి అనే ఆలోచనలో ఉంది. పిల్లలిద్దరూ వాళ్ళని ఎవరు రక్షిస్తారా అని ఎదురు చూస్తున్నారు. దేవసాని ఆ వృత్తిలోకి బలవంతంగా నెట్టివేయబడింది. తిరిగి కుటుంబాన్ని చేరుకోవాలి అనే ఆలోచన మానుకొని మిగతా ఆడవాళ్లతో బిజినెస్ మొదలుపెట్టింది. ఇలాంటి ఆడవాళ్ళు ఉన్నంతకాలం వసుధ, జ్యోతి లాంటి ఆడపిల్లల జీవితాలు కుక్కలు చింపిన విస్తర్లా మిగలాల్సిందేనా? మీ అందరికీ మన ఈ సిరీస్ నచ్చుతుందా? ఎలా ఉందో కొంచెం కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. అంతే, ఈ వీడియో నచ్చిందా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక టాపిక్తో మీ ముందుకు వస్తాను. Bye bye.